అల్లూరు జిల్లా ఎటపాక మండలం నెల్లిపాక శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ హనుమాన్ మహిళా భజన బృందం ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసాతో పాటు భజన పాటలను ఆలపించారు.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
వీడియోనా? లోపల నుంచి తీ మంచిగా, మంచిగా తీ.
कुबेर दिगपाल जहाते, सभी कोविद कहि सकहि कहते। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाया राजपथ दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भयो सब जग जाना।
జరుగు సాత్విక్.
सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काजा जगत के तेजे, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लावे तुम्हारे शरण, तुम रक्षक भव भव शरण। आपन तेजा समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर रामा तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ తాప సహిత ఐవర ఔదార సకేత నరక అసుర రామ ద్వారే నవనిధి కే అసవర దీని జానకి మాత రయన తుమరే జస్ సాదర రఘుపతి దాస్ రామ కో పావే జన్మ జన్మ విసరావే కాల రఘువర పుర కవి సహాయి చిత్తన జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి
జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, బోలో హనుమానికి, హనుమానికి హనుమానికి జై బోలో హనుమానికి.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని, ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. రామ కళ్యాణం, సీతారామ కళ్యాణం, సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో భూదేవి మారెనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పెద్ద పందిరాయగా. భూదేవి మారెనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పెద్ద పందిరాయగా. దేవదత్తు మోగెనంట దిక్కు దిక్కున, పూలవాన పూసెనంట జల్లు జల్లున. దేవదత్తు మోగెనంట దిక్కు దిక్కున, పూలవాన కురిసెనంట జల్లు జల్లున. తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగములు మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. రతనాలే మొలిచెనంట, ముత్యాలే తలంబ్రాలు మారెనంట, రతనాలే అక్షింతలే మెరిసెనంట, ముత్యాలే తలంబ్రాలు మారెనంట. కళ్యాణ రామయ్య చిరునవ్వులే సీతమ్మ సిగ్గులే రంగవల్లులై, కళ్యాణ రామయ్య చిరునవ్వులే సీతమ్మ సిగ్గులే రంగవల్లులై, తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలిచిన జగములు మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలసాడు రామయ్య సీతమ్మ తోడుగా, వెలసాడు రామయ్య సీతమ్మ తోడుగా. జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ. అయోధ్యపురిలోన కౌసల్య గర్భాన జన్మించినావయ్యా రఘువంశ రామయ్య. అయోధ్యపురిలోన కౌసల్య గర్భాన జన్మించినావయ్యా రఘువంశ రామయ్య. దయరాదా మా పైన భద్రాచల రామయ్య, దయరాదా మా పైన భద్రాచల రామయ్య. జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ. గోదావరి తీరాన ఆ భద్రాగిరి పైన గోదామ్మ తల్లితో కొలువై ఉన్నావయ్య. గోదావరి తీరాన ఆ భద్రాగిరి పైన సీతమ్మ తల్లితో కొలువై ఉన్నావయ్య. నీవే మా పాలిట కలియుగ దైవమయ్య, నీవే మా పాలిట కలియుగ దైవమయ్య. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీరాముని గుర్తుగా ఆంజనేయ సాక్షిగా, శ్రీరాముని గుర్తుగా ఆంజనేయ సాక్షిగా వెలసాడు రామయ్య సీతమ్మ తోడుగా, వెలసాడు రామయ్య సీతమ్మ తోడుగా. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన, బాల్యమందు కాటకిని కూల్చినావు, భక్తితోడ ముని జనులను కాచినావు. బాల్యమందు కాటకిని కూల్చినావు, భక్తితోడ ముని జనులను కాచినావు. దయనే చూపుమా దరినే చేర్చుమా, దయనే చూపుమా దరినే చేర్చుమా, దయతో మమ్ము చూడు దానవంతకా. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన, శివుని విల్లు చేత పూని విరిచినావు, అందాల సీతను పెళ్ళాడినావు. శివుని విల్లు చేత పూని విరిచినావు, అందాల సీతను పెళ్ళాడినావు. మధురం మధురము రామనామము, మధురము మధురము రామనామము, ధనుజులు కూర్చినావు దశరథ రామ. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన, సుగ్రీవుని అభయమిచ్చి కాచినావు, బలశాలి వాలిని కూల్చినావు. సుగ్రీవుని అభయమిచ్చి కాచినావు, బలశాలి వాలిని కూల్చినావు. రాతిని రాతిగా చేసిన దొరవట, రాతిని నాతిగా చేసిన తొలవట కలియుగ దైవముగా వెలసిన దేవా. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన. చిన్నతనమునందు ఎన్నో మహిమలు చూపి కన్నవారి పైన కరుణ చూపినావు. చిన్నతనమునందు ఎన్నో మహిమలు చూపి కన్నవారి పైన కరుణ చూపినావు. మరువము ఎన్నడూ తారక మంత్రము, మరువము ఎన్నడూ తారక మంత్రము. కోమలాంగ కొలిచెదము శ్యామ సుందర. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన. కోదండ రాముడవై వెలసినావు, సృష్టిలోన సూర్యుడవై నిలిచినావు. కోదండ రాముడవై వెలసినావు, సృష్టిలోన సూర్యుడవై నిలిచినావు. ఇరువది చేతుల దొరనే కూల్చిన, ఇరువది చేతుల దొరనే కూల్చిన వీరాది వీరుడవు విశ్వమందున. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన. కౌసల్య సుప్రజా రామచంద్ర. రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.